అసలు నిజం చెప్పాలంటే వాళ్ళు అబద్ధపు హామీలతోటి మొత్తం దొంగ హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి వాళ్లకు ఇట్లాంటి అబద్ధ ప్రచారాలు తప్ప ఇంకేమైనా ఉన్నాయా? నిజంగా చెప్పాలంటే వాస్తవాలకు వాళ్ళు దూరంగా ఉంటారు. ఎందుకంటే అసలు కింద స్థాయిలోనేమో మొత్తం కాంగ్రెస్ పార్టీ అంటే పొట్టు పొట్టు తిడతారు. మేము ప్రచారం తిరుగుతున్న క్రమంలో దాదాపు మేము ఇక్కడ పది పదిహేను రోజుల నుంచి ఇక్కడ ఉన్నాం. జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మేము ప్రచారంలో తిరుగుతూ ఉన్నాం. ఎక్కడ తిరిగినా కూడా అంతకుముందు మా రహమత్ నగర్లో, రహమత్ నగర్ డివిజన్లో అంతకుముందు కేసీఆర్ అన్నప్పుడు, మా మాగంటి గోపన్న ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి నీళ్ళు వచ్చినాయి, మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయి. కనీసం ఇప్పుడు దాన్ని పట్టించుకుంటాం లేక నీళ్ళన్నీ కూడా మురుకులు వచ్చి మినరల్ వాటర్ ట్యాంకులు మన ట్యాంకుల దగ్గర పోయి మినరల్ వాటర్ కొనుకొచ్చుకుంటారు. అటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళాట గెలుస్తారట. అసలు వాళ్ళు కింది స్థాయిలో చూస్తే కదా మొత్తము పైసలు ఇచ్చి ఆ మొత్తము జనాన్ని దింపుకుంటారు, దాన్ని చూసి సంబరపడతారు కావచ్చు. కానీ వాళ్ళకు మొత్తము గిర్రం అంటది, మైండ్ చెంపైకెళ్ళి దంపినట్టు అవుతుంది.
అంటే రెండు సార్లు మాగంటి గోపీనాథ్ను జూబ్లీ జూబ్లీ హిల్స్ నుంచి గెలిపించినా కూడా అభివృద్ధి గురించి ఆయన ఏమాత్రం కూడా మాట్లాడలేదు, ఎప్పుడు కూడా మాట్లాడినటువంటి దాఖలా లేవంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రచారంలో భాగంగా ప్రజలతో చెప్తా ఉన్నాడు. నిజంగానే మరి మాగంటి గోపీనాథ్ ప్రజల గురించి పట్టించుకోలేదా? ఎప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడలేదా?
మాగంటి గోపినాథ్ అభివృద్ధి గురించి కానీ లేకపోతే ఇక్కడ మాట్లాడినప్పుడు పక్క పొంటి ఉండి పుట్టోడు రేవంత్ రెడ్డి అనేటోడు పక్క పొంటే ఉండి మాట్లాడండి. మేము ఆ మాగంటి గోపినాథ్ మేము చాలా వీడియోలు చూస్తూ ఉన్నాం కదా, ఎక్కడ చూసినా కూడా పక్క పొంటి వాళ్ళ వెనకాల ఉన్న ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మాగంటి గోపినాథ్ గురించి మాట్లాడతారు. నిన్నటికి నిన్న మన ktr గారు వీళ్ళందరూ కూడా మనం చెప్తా ఉంటే వాళ్ళు మంచి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. దాదాపు సుమారు ఒక జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి ఐదు వేల కోట్లకు పైగా తీసుకు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశారు. ఇక్కడ మెడికల్ కాలేజీలు కానీ లేకపోతే ఇదివరకు మన హైదరాబాద్లో కనీసము ఒక ఉస్మానియా నిమ్స్ హాస్పిటల్ మాత్రమే ఉండేది. ఇదే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో మంచి బ్రహ్మాండమైనటువంటి పెద్ద ఎత్తున కాలేజీలు కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకి అసలు తలా తోక లేని ఇంత ఇంతవరకు కనీసం ఒక చీపురు వల్ల గట్టు పెట్టిన దాఖలాలు లేవు. ఎక్కడ చూసినా ఎక్కడ చెత్త అక్కడనే కనబడుతుంది. అసలు అభివృద్ధి అంటేనే కనబడతలేదు. రెండేళ్లలో ఒక రెండు రూపాయల పని చేయలేదు, ఒక రోడ్డు కొత్త రోడ్ వేయలేదు, కొత్త అభివృద్ధి చేయలేదు. ఏ గల్లె చూసినా కూడా కనీసం అండర్గ్రౌండ్ డ్రైనేజీలు దానిలో కట్టబెట్టి సాఫ్ చేసేటోడు లేడు. మొత్తం ఎక్కడ చూసినా గల్లెప్పుడు మొత్తం నీళ్ళన్నీ కారుతూ ఉంటే అసలు ఇది ఏందిరా నాయన, ఇంతకుముందు ఎంత మంచిగా ఉండే ఇప్పుడు ఇంత గబ్బు గబ్బు చేసిరు. ఇంతకుముందు మా ktr గారు బ్రహ్మాండంగా ఉండే, ఇక్కడ మాగంటి గోపన్న బ్రహ్మాండంగా చేసిండ్రు. ఎక్కడ చూసినా అసలు నిధులు బ్రహ్మాండంగా ఉండేది. ఈయనేమో మొత్తము లక్షలకు లక్షల కోట్లు ఒక పక్క నిధులు లేవంటాడు, మళ్ళీ జూబ్లీ హిల్స్కి ఏమో నిధులు బ్రహ్మాండంగా తీసుకొచ్చి పారిస్తా అంటాడు. దాన్ని చూసి అసలు వాళ్ళకి అసలు ఏమో అర్థమవుతుంది, వాళ్ళకే అర్థమవుతుంది.
ktr.